సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని దుబ్బాక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గాంధీ చౌక్ వద్ద డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ దేశం కోసం ప్రాణాలు అర్పించి స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి అమరవీరులకు నివాళులర్పించారు. ఈనాటి విద్యార్థిని విద్యార్థులు రేపటి భవిష్యత్ భావితరాలకు బాసటగా నిలిచే శక్తులని ఆయన విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలోనే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందిందని వారు నెమరు వేసుకున్నారు. పల్లెలు పట్టణాలు అభివృద్ధి చెందినప్పుడే నిజమైన స్వాతంత్రం ఏర్పడినట్లు మహనీయుడు గాంధీజీ కలలుగన్నారని వారన్నారు. రాజకీయాలు పక్కన పెట్టి ప్రజల శ్రేయస్సే ధ్యేయంగా పనిచేయాలని వారు ప్రజాప్రతినిధులను ఉద్దేశించి మాట్లాడారు. విద్యార్థులకు దుబ్బాక నియోజకవర్గం వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
గణతంత్ర దినోత్సవం కానీ జరుపుకుంటున్నాం. అదే స్పీడ్ లో, అదే పని, అదే డైరెక్షన్ లో మన గ్రామాలను కూడా అభివృద్ధి చేసుకోవాలి. ఈ సంవత్సరం మా గ్రామం ఏ విధంగా ఉన్నది, మళ్ళీ సంవత్సరం మా గ్రామం ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, మరి ఆ లక్ష్యంతో ఏ ప్రజా నాయకులు, ఒక సర్పంచో లేకపోతే ఒక ఎంపీటీసీ, ఒక ఎమ్మెల్యేనే కాదు, మరి మీ అందరి బాధ్యత కూడా ఉంటది. ముఖ్యంగా పారిశుద్ధ్యం మీద ప్రతి ఒక్కరు కూడా మరి శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉన్నది. ఏ గ్రామంలో అయినా మరి కనీసం వారి కుటుంబ పరిసరాలను శుభ్రం ఉంచుకోవాల్సిన బాధ్యత మరి కుటుంబ పౌరునిగా మీ అందరి బాధ్యత.
ఒక బాధ్యతగా ఇవి చేయాల్సిన బాధ్యత కూడా ఒక పౌరునిగా, ఒక ఇంటి యజమానిగా మీ బస్తీని కూడా శుభ్రం చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఇవాళ మీ అందరి మీద ఉన్నది. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఎన్నో రుగ్మతలు వస్తున్నాయి. మరి చిన్నారులు బస్సులలో తిరుగుతుంటారు. మరి వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. మనం ఆరోగ్యంగా ఉన్న రోజే సమాజానికి సేవ చేస్తాం. మరి చదువులలో కానీ క్రీడలలో కానీ ప్రతి దాంట్లో కూడా మరి మనం ఆరోగ్యంగా ఉంటేనే మరి ఇవన్నీ కూడా సమాజంలో ముందుకు పోతుంది. అభివృద్ధి చేసుకోవాలి. మరి ఇంటింటికి మంచినీళ్ళు వస్తున్నాయి. ఆ మంచినీళ్ళు శుభ్రంగా ఉన్నాయా లేవా? మరి సాగునీరు సరి వస్తుందా లేదా? ఎంతో కష్టపడి ఈ రోజు మనం మళ్ళీ మల్లన్న సాగర్ కానీ, రంగనాయక సాగర్ కానీ, కొండపోచమ్మ కానీ ఈ రోజు మన సిద్దిపేట జిల్లాలో రావడం కూడా మన అందరి అదృష్టం. ఇవాళ ప్రాజెక్టులు వచ్చినాయి కాబట్టి అన్ని గ్రామాలకు కూడా మనం సాగునీరు ఇవ్వగలుగుతున్నాం, మరి సాగునీరు ఇవ్వగలుగుతున్నాం. ఇవన్నీ కూడా మరి భవిష్యత్తులో కూడా మీ అందరూ కూడా దీంతో సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ మరి ఆలస్యం.